హలో అందరికీ, ఈరోజు మన అమ్మమ్మల కాలం నాటి Traditional recipe pala polilu ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. అందుకోసం ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకొని ఇందులో చిటికెడు ఉప్పు వేసి కొద్దిగా పాలు నీళ్లు పోసుకొని చపాతీ ముద్దలాగా పిసుక్కొని అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన సైజులో చపాతీలను రుద్దుకొని కాల్చి పక్కన పెట్టుకోవాలి. కొత్త కొత్త వంటలు ఎన్ని ఉన్నా మన ట్రెడిషనల్ వంటలతో సాటి రావు కదా. అలాంటి ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అలాగే తెలియని వాళ్ళు కూడా దీనిని ఒకసారి ట్రై చేసి దీని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు ఒక కప్పు పౌడర్లా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే వేయించిన శనగపప్పును కూడా ఒక కప్పు తీసుకొని పౌడర్ చేసి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తురిమిన ఎండు కొబ్బరి ఒక కప్పు, తురిమిన బెల్లం 1.5 కప్పు, ఒక స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టి ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్లు పోసుకొని బాగా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుతూ చిక్కగా వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నేనైతే ఈ పాల పోలీలను ఫస్ట్ టైం ట్రై చేశాను. దీని టేస్ట్ ఎలా వస్తుందో ఏమో అని భయపడ్డాను, కానీ చివరికి దీని టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఈ విధంగా చిక్కన పడేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీలను ఇందులో ఒక్కొక్కటిగా ముంచి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఈ మిశ్రమాన్ని కూడా చపాతీల పైన వేసుకొని డ్రై ఫ్రూట్స్ పౌడర్ చల్లుకుంటే ఎంతో రుచిగా ఉండే పాల పోలీలు రెడీ అవుతాయి. మీకు కావాలంటే దీనిపైన నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కితే నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Bye bye.